Hi hello welcome to Sushma diaries. So యూజువల్గా అయితే మనం flight landing చూసే ఉంటాము, restaurant కూడా వెళ్ళి ఉంటాం. కానీ restaurant అండ్ flight landing రెండు ఒకే దగ్గర ఉంటే ఎలా ఉంటుంది? సో అదైతే మీకు ఇప్పుడు చూపిస్తా. అక్కడ చూడొచ్చు Flights అయితే ల్యాండింగ్, టేక్ ఆఫ్ ఇవన్నీ అయితే మనకు కనిపిస్తున్నాయి కదా. అండ్ మోర్ ఓవర్ అక్కడ కూడా చూడొచ్చు, అక్కడ restaurant కాంఫోర్ట్ restaurant అని చెప్పి ఉందన్నమాట. సో సో ఇక్కడ మనం మంచిగా food తింటూ అటు టేక్ ఆఫ్ ల్యాండింగ్ కూడా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో మీకు ల్యాండింగ్ చూపిస్తా, ఓకేనా? Let's go.
So ఇదేనండి సింగపూర్లో ఉన్న కాస్ఫోర్డ్ కంటైనర్ పార్క్ కోసం అయితే. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది వ్యూ అది. మీకైతే నచ్చితే కనుక please like, share and subscribe. Bye.